Sarath Chandra గారు, ప్రజెంట్ సెన్సేషన్గా ఉంది బయట పరిస్థితి. లైక్ రైటర్ అంటే జనరల్గా చాలా మందికి రైటర్స్ అనేవాళ్ళు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా రైటర్స్ అన్ని విషయాల్లో పోరాటాలు చేయరేమో, ముందుకు రారేమో అని చెప్పి జనాల్లో ఒక చిన్న అపోహ ఉండేది. దాన్ని మీరు పోగొట్టారు. So first of all Srimanthudu movie అనేది ఎప్పుడో రిలీజ్ అయింది, కానీ మీకు ఆ విషయంలో ఒక న్యాయం జరగడానికి మీకు ఇంతకాలం పట్టింది.
ఇంకా న్యాయం జరగలేదమ్మా.
ఇంకా న్యాయం జరగకపోయినా కానీ 90% ఆఫ్ the people నమ్ముతున్నారు కదా.
ఎస్.
సో ఆల్మోస్ట్ జస్టిస్కి మీరు చాలా దగ్గరలో ఉన్నట్టే కదా. అసలు ఇదంతా నిజమా లేకపోతే ఏదైనా ఒక హైప్ క్రియేట్ చేయడానికి మీరు చేస్తున్న పనా?
హైప్ దీనివల్ల నాకేంటి ఉపయోగం ఏముంది, అడ్వాంటేజ్ ఏముంది? హైప్ అంటే లేని దాన్ని ఎవరు హైప్ క్రియేట్ చేయలేరు. మీరు కూడా నాతో వచ్చి మాట్లాడరు. ఎంత కొంత సత్యం ఉంటేనే మీడియా అటెన్షన్ పే చేస్తుంది.
ఎస్.
తర్వాత సిస్టంలో 4 వ్యవస్థలు ఉంటాయి. జ్యుడిషియరీ ఉంటుంది, న్యాయస్థానం, బ్యూరోక్రసీ ఉంటుంది, అంటే అధికారులు, ఎంఆర్ఓలు, లెజిస్లేటర్ ఉంటుంది, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవి. నాలుగోది ఏంటి? Fourth estate. 4.
Okay.
ఈ 3 ఫెయిల్ అయినా ఈ నాలుగోది ఖచ్చితంగా ఇండిపెండెంట్గా ఉండాలా. ఆ వ్యవస్థ ప్రజలకి హక్కులు కోల్పోయిన వాళ్ళకి అండగా ఉండాలా. ఈరోజు ఉంది కాబట్టి మీరు మా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మీరే లేకపోతే మాకు ఏ వ్యవస్థ కూడా అండగా నిలబడదు. అంటే ఎప్పుడైతే మీడియా అప్రమత్తంగా ఉందో మాకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. మీడియానే లేకపోతే అసలు పట్టించుకునే, మీడియా ఉంటేనే పట్టించుకునే పరిస్థితి లేదు. మీడియా లేకపోతే అసలు మాట్లాడడానికి ఎవరు ఉండరు. కాబట్టి నేను చేస్తున్న పోరాటం వ్యక్తిగతంగా నా కోసం చేస్తున్న పోరాటం మాత్రమే కాదు, it is struggle for writers.
Okay.
రచయితలకు సంబంధించిన మేధో చౌర్యం వ్యతిరేకంగా నేను స్ట్రగుల్ చేస్తున్నా. ఈ స్ట్రగుల్ స్టార్ట్ అయిన రోజు నేను 7 సంవత్సరాల క్రితం ప్రెస్ మీట్లో కూడా చెప్పా. ఫిలిం ఛాంబర్లో జరిగిన పాత్రికేయ సమావేశంలో నేను ఒకటే చెప్పాను. అడిగారు అక్కడ ఆ రోజు, మీరు మధ్యలో కాంప్రమైజ్ గారు నమ్మకం ఏంటి, వాళ్ళు ఏదైనా డబ్బులు ఇస్తే అన్నారు. ఈ సబ్జెక్టులు అంటే ఈ విషయంలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా నేను 100 కోట్లు ఇచ్చినా కాంప్రమైజ్ కానని ఆ రోజు చెప్పా 7 ఏళ్ల క్రితం. అదే రోజుగా TV9లో కూడా నేను చెప్పాను, దీప్తి వాజ్పేయి అమ్మాయి ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా. ఇప్పటికి నా స్టాండే మారలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నా పోరాటం కొనసాగుతూనే ఉంది. అది కూడా ఏంటంటే న్యాయపరమైన పోరాటానికి పోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ న్యాయపరమైన పోరాటం జరగాలి నేనైతే కోరుకోవాల. నేను రచయితల సంఘంలో న్యాయం జరగాలని కోరుకున్నాను. నేను ముందు బిహైండ్ కర్టనే నేను వర్కౌట్ చేశాను.
ఓకే.
విధిలేని స్థితిలో నేను న్యాయస్థానం మెట్లెక్కాను. న్యాయస్థానం మెట్లెక్కడం ద్వారా ఇక్కడి దాకా వచ్చింది ప్రస్తుతం పరిస్థితి.
చట్టాల గురించి, కోర్టుల గురించి చాలా క్లియర్‌గా మాట్లాడుతున్నారు. ఈ ప్రాసెస్‌లో ఇదంతా నేర్చుకున్నారా? లేకపోతే ముందు నుంచే మీకు చట్టాల గురించి అవగాహన ఉందా?
చట్టాల గురించి అంటే ఇప్పుడు నాకు అసలు చట్టం గురించి తెలియదమ్మా. నేను I'm the common man కదా.
హ్మ్.
ఆర్టికల్స్, షెడ్యూల్స్ వీటి గురించి తెలియదు.
హ్మ్.
బట్ నేను సివిల్ సర్వీసు ప్రిపేర్ అయినప్పుడు నేను కాన్స్టిట్యూషన్ గురించి ప్రిపేర్ అయ్యా.
ఓకే.
కానీ నాకేం ప్రాక్టీస్ లేదు, నేను లాయర్ని కాదు.
హ్మ్.
కానీ ఒకటి మాత్రం ఫ్యాక్ట్, అన్యాయం జరిగితే తిరుగుబాటు చేయాలి, ఎదిరించాలి అనేది నాకు బ్లడ్లో ఉన్న లక్షణం అది.
హ్మ్.
ఇది మా నాన్న నుంచి మాకు సంక్రమించిన లక్షణం.
ఓకే.
కాబట్టి ఇప్పటికి కూడా మా జీవితంలో పలానా తప్పు జరిగితే తప్పుని తప్పుగానే నేను చెప్తా.
ఓకే.
ఇప్పటిదాకా నేను ఎక్కడ ఆ విషయంలో కాంప్రమైజ్ కాలేదు. అసలు భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఓకే. మీ నాన్నగారి గురించి మాట్లాడారు కాబట్టి జస్ట్ కొంచెం చాలా మందికి తెలియడం కోసం ఒక మీ కుటుంబ నేపథ్యం గురించి ఒక మాట.
అంటే మా నాన్న ఒక చిన్న కానిస్టేబుల్ ఉద్యోగం ఆయన, పోలీస్ డిపార్ట్మెంటు.
హ్మ్. హ్మ్.
చాలామంది తండ్రులు పోతా పోతా ఆస్తి ఇచ్చిపోతారు. మా నాన్న మాకు ఇచ్చిపోయింది. ఆయన చనిపోయినప్పుడు షర్మిలకు ఒకటే చెప్పా, చాలామంది తండ్రులు ఆస్తి ఇచ్చిపోతారు, మా నాన్న మాకు నిజాయితీని ఆస్తి ఇచ్చాడు, అది చచ్చే వరకు నిలబెట్టుకుంటా ఉన్నాను.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్ కూడా మేము అదే చెప్తాం,
ఓకే.
హానెస్ట్గా ఉండాలనేది చెప్తాము.
ఓకే.
తప్పు జరిగితే నేను ఎదిరించడం అనేది బ్లడ్లో ఉన్న లక్షణం అది. అది నిరంతరం. మహేష్ బాబుకే అంటాడు కదా ఒక దగ్గర ఒక సినిమాలో, భయం ఉంటే తిరిగి బ్లడ్ నాదని.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆయన రియల్ హీరోగా అన్నాడు. మేము
ఆయన రియల్ హీరో, మీరు రియల్ హీరో.
నేను రియల్ హీరో కాదు, మేము రియల్గా కూడా అట్టాగే ఉండాలని కోరుకుంటాం.
<chuckles> ఓకే.
అసలు భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ధర్మం మీద మనం ఫైట్ చేస్తున్నప్పుడు, ధర్మం కోసం మనం ఫైట్ చేస్తున్నప్పుడు సత్యమేవ జయతే అంతే.
హ్మ్. హ్మ్.
మనం గాంధీ గారి నుంచి నేర్చుకుందంటే సత్యం ఎంత సేపు చెప్తే నీ వాయిస్కి అంత స్ట్రెంగ్త్ ఉంటుంది. కాబట్టి ఆ సత్యాన్ని మనం బలంగా చెప్పగలగాలి.
ఓకే. హ్మ్.
చెప్పే క్రమంలో ఖచ్చితంగా మనం ఎక్కడ కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు. మనం సత్యం చెప్పడానికి ముందుకెళ్ళాలి. మా ఫ్యామిలీ, కుటుంబ సభ్యులు, మా బ్రదర్స్ వీళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు దాన్ని.
ఓకే.
అది మా అన్న ఒక ఆయన ఉన్నారు, ఆయన ఇంగ్లీష్ ప్రొఫెసరు.
హ్మ్.
ఆయన అన్నాడు, ఆ మధ్య సుప్రీంకోర్టు డైరెక్షన్ వచ్చిన తర్వాత దానికి ముందు హైకోర్టు టైంలో ఒక మెసేజ్ కూడా పెట్టాడు, ఇది నాన్న నుంచి నీకు సంక్రమించిందిరా ఈ ధైర్యం అని చెప్పాను.
హ్మ్.
కాబట్టి ఇదంతా మాకు జీన్స్లో మా తండ్రి గారి నుంచి సంక్రమించిన ధైర్యమే. అంటే ఏదన్నా సరే ఇది కరెక్ట్ కాదనుకుంటే కరెక్ట్ చేయడం కోసం పనిచేయడం.